నా పేరు శనగ భారతీదేవి. నా కొడుకు రాం పవర్ నలందా కాలేజ్ స్టూడెంట్ అండి. వాళ్ళు కాలేజీ యాజమాన్యము ఓన్లీ కెమిస్ట్రీ సారు, మళ్ళీ పాషా సార్, చైతన్య సార్ బాబుని వాళ్ళ మాటలతోటి నిద్రపోతున్న వారా, ఇవాళ వచ్చిన వారా వర్షం వస్తుంది ఇవాళ. గుండెల మీద కెమిస్ట్రీ సార్కి గుండెల మీద గుద్ది నువ్వు నా బాబుని ఆడపిల్లలకి మగ పిల్లలకి మధ్యలో కూర్చోబెట్టాల్సిన రైట్ నీకెవరిచ్చారు? నీకెవరిచ్చారు? నా కొడుకు మగోడు ఆడోడు కాకుండా మధ్యలో కూర్చోబెట్టాల్సిన అవసరం నీకేంటి? లంజ కొడక బాడక, ఇలాంటి బూతులా నువ్వు నేర్పించేది? పిల్లలకు చదువు నేర్పిస్తున్నావా? ఇలాంటి మాటలతోటి వేధింపులతోటి నువ్వు ఎంతమంది విద్యార్థులను బలి తీసుకుంటావు? నలందా కాలేజ్ యాజమాన్యం దిగి రావాలి ఇవాళ. తెల్లారి సండే 2 ఎగ్జామ్స్ ఉన్నాయండి. 2 ఎగ్జామ్స్ రాసి హాల్ టికెట్ తెచ్చుకుంటా మమ్మీ, ఇవాళ ఐఐటి ఎగ్జాము నేను తెచ్చుకొని ఇంట్లో చదువుకుంటా, లేకపోతే కాలేజ్లో చదువుకుంటా, డాడీని మాట్లాడమను అని చెప్పిన నా కొడుకు తెల్లారి 5ంటికి తలుపులు తీసి చూస్తే చనిపోయి ఉన్నాడు. అది నాకు ఎంత బాధ, నేను మర్చిపోలేని బాధ. ఆ బాధను తీర్చడానికి మీరు ఎవ్వరు తీర్చినా అది తీరని బాధ. కాకపోతే నా బాబుకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. నా కొడుకు మీద అసత్య ప్రచారాలు చేయకూడదు. మాకు డబ్బే వద్దు, నా కొడుకే పోయిండు, నాకు డబ్బెందుకు? నువ్వు నాకు డబ్బు ఎందుకు ఇస్తావు? నీ డబ్బు నాకెందుకు? నా కోటి రూపాయలు నా కొడుకే పోయిండు, నా బంగారు చదువుల నా కొడుకే పోయిండు, నాకు నీ డబ్బులు దేనికి? చైతన్య, నిన్ను నేను అడుగుతున్నా, పాషా సార్ నిన్ను అడుగుతున్నా, నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను. నా భర్తని నా కొడుకుని ఫుట్బాల్ ఆడినావు నువ్వు. నువ్వు ఫుట్బాల్ ఆడినందుకు నేను నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటా. నా ముఖం నీకు ఏనాడు తెలియదు కదా, నేనేంటో రామ్ పవర్ తల్లి ఏంటో నేను చూపిస్తా.